శుభమా అంటూ నిశ్చితార్థం చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టబోతున్న Naga Chaitanya శోభిత గురించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఆ జంట విడిపోయే అవకాశం ఉందని జోస్యం చెప్పిన సంగతి తెలిసిందే. మరో మహిళ కారణంగా రెండు వేల ఇరవై ఏడులో ఈ జంట విడిపోతారని వేణుస్వామి తాజాగా జోస్యం చెప్పడంతో వివాదం చెలరేగింది. ఇది అక్కినేని అభిమానులతో పాటు అందరికీ కోపం తెప్పించింది. Venu Swamy bold prediction Telugu film journalist association, Telugu film digital media association చాలా సీరియస్గా ఉన్నారు. దీంతో సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని ఇరు సంఘాలు తెలిపారు. వారు పోలీసులకు, మహిళా కమిషన్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలని భావిస్తున్నారు. Naga Chaitanya గతంలో నటి సమంతాని వివాహం చేసుకున్నారు. అయితే ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. అయితే Sobhita Dhulipala ఇంతకుముందు వివాహం చేసుకోలేదు. నాగ చైతన్యను ఆమె పెళ్లాడనున్నారు. ఇదే సమయంలో జ్యోతిష్యుడు వేణుస్వామి అక్కినేని నాగార్జున హోస్టింగ్ చేస్తున్న బిగ్ బాస్ కొత్త సీజన్లోకి ప్రవేశిస్తారని కూడా టాక్ వినిపిస్తోంది. అయితే ఈ షోలో ప్రవేశించేందుకు నాగార్జున్ను అతన్ని ప్రోత్సహిస్తారా అంటూ ఓ వర్గం సందేహాలు వ్యక్తం చేస్తుంది. చైతన్య శోభిత నిశ్చితార్థం తమ కుటుంబంలో ఆనందం నింపిందని, తమ కుమారుడిలోనూ సంతోషం చూశామని నాగార్జున ప్రముఖ మీడియాతో వ్యాఖ్యానించారు. ఇలాంటి సమయంలో వేణుస్వామి జోస్యం పేరుతో తన నోటికి వచ్చింది చెబుతూ అక్కినేని అభిమానులకు ఆగ్రహం తెప్పించారు.